వ్యూవర్స్, మనం ఇప్పుడు వచ్చేసి SECOND LANGUAGE TELUGU తీసుకునేటువంటి వాళ్ళ కోసంగా ఇది వచ్చేసి చెప్పబోతున్నాము. తేనెపలుకులు TELANGANA GOVT. పాడుదాం అమ్మ, అమ్మ పాటని పాడుదాము. అమ్మ అమ్మ మా అమ్మ, చల్లని మనసు నీదమ్మ, చందమామను చూపిస్తావు, గోరుముద్దలు తినిపిస్తావు, బుడిబుడి నడకలు నడిపిస్తావు, కమ్మని కథలను వినిపిస్తావు, మాటలు ఎన్నో నేర్పిస్తావు, పాటలు ఎన్నో పాడిస్తావు. ఇక్కడ చూడండి, మొట్టమొదట మనకు చెప్పినటువంటి ఫస్ట్ అమ్మ. అమ్మ అంటే చాలా చల్లగా మనకు ఇంటికి పోయిన వెంటనే, స్కూల్ నుంచి ఇంటికి పోయిన వెంటనే అమ్మనే మనము తలుచుకుంటాము. అమ్మ లేకపోతే మనకు ముద్ద కూడా దిగదనమాట. సో చల్లని మనసు నీదమ్మ, చల్లని మనసుతో కూడినటువంటి దానవమ్మ, చందమామను చూపిస్తావు, గోరు ముద్దలు తినిపిస్తావు. మనకు అన్నము తినిపిస్తుంది, చందమామను చూపిస్తూ అన్నం తినిపిస్తూ ఉంది. తర్వాత వచ్చేసి బుడి బుడి నడకలు నడిపిస్తావు, మమ్మల్ని వచ్చేసి నడక అనేటువంటి నేర్పిస్తావు, చక్కనైనటువంటి కథలు అనేటువంటిది అమ్మ నేర్పిస్తుంది, కథలని చెప్తుందనమాట. మాటలు అంటే నిద్రపుచ్చడం కోసము ఎన్నో కథలు చెప్తుందనమాట అమ్మ. మాటలు ఎన్నో నేర్పిస్తావు, మాకు మాట్లాడడానికి నేర్పిస్తావు, పాటలు ఎన్నో పాడిస్తావు. ఈ విధంగా అమ్మ వచ్చేసి మనకు ఎన్నో విధంగా మనకు దైవముతో సమానం అన్నమాట. కాబట్టి మనకు అమ్మ అనేటువంటిది ఎప్పుడూ దైవం అన్నమాట. నెక్స్ట్ నాన్న. నాన్న అంటే నాకు ఇష్టం, నేనంటే తనకిష్టం. ఆటలెన్నో ఆడిస్తాడు, బొమ్మలెన్నో చెప్ తెచ్చిస్తాడు, చేయి పట్టుకుని నడిపిస్తాడు, బుద్ధులెన్నో నేర్పుతాడు. నాన్నంటే నాకిష్టం, నేనంటే తనకిష్టం. ఇక్కడ చూడండి, నాన్న నాన్న వచ్చేసి మనకు ఎప్పుడూ వచ్చేసి తనంటే చాలా ఇష్టం అనమాట. అమ్మాయిలంటే చాలా ఇష్టం అనమాట నాన్నలకి ఎప్పుడు కానీ. తన తర్వాత వచ్చేసి ఆటలు ఎన్నో ఆడిస్తారు, తర్వాత వచ్చేసి బొమ్మలు ఎన్నో తెచ్చి పెడతారు, చేయి పట్టుకొని నడిపిస్తారు, బుద్ధులు మంచి బుద్ధులు నేర్పిస్తూ ఉంటారు. నాన్నంటే నాకు ఇష్టము, నేనంటే తనకిష్టము. ఇక్కడ చూడండి, పాప వచ్చేసి చేయి పట్టుకొని నడుస్తూ ఉందనమాట, వాళ్ళ డాడీ యొక్క చేతిని పట్టుకొని. చూడండి, మనము మంచి అలవాట్లు అనేటువంటి నేర్చుకోవాలి. ఏంటి మన మంచి అలవాట్లు? పొద్దున మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, చక్కగా స్నానం చేయాలి, ఉతికిన బట్టలు కట్టాలి, వేళకు బడికి పోవాలి, చదువులు బాగా చదవాలి, ఆటలు బాగా ఆడాలి, కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడ వచ్చేసి మనము ఉదయాన్నే పళ్ళు తోముకోవాలి, ఉదయాన్నే లేయాలి, లేచిన వెంటనే చక్కగా స్నానం చేయాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి, స్కూల్కి మంచిగా చక్కగా బడికి వెళ్ళి చదువుకోవాలి, ఆటలు ఎన్నో ఎన్నో ఆడుకోవాలి, కలిసిమెలిసి ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, కలిసిమెలిసి ఆడుకుంటూ ఉండాలన్నమాట స్కూల్లో వెళ్ళి. బడికి పోదాం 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 మనం బడికి, రోజూ పోదాం మన బడికి, చదువుల కోసం మన బడికి, ఆటల కోసం మన బడికి, పాటల కోసం మన బడికి, కమ్మని కథలకు మన బడికి, బొమ్మలు గీయగా మన బడికి, నలుగురు మెచ్చగా మన బడికి, పోదాం పోదాం మన బడికి, రోజూ పోదాం మన బడికి. మనం వచ్చేసి రోజు గుడ్ మనము బడికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చేసి మనం దేనికోసం వెళ్ళాలి? అక్కడ చదువు కోసం వెళ్ళాలి, ఆటలాడుకోవాలి, తర్వాత వచ్చేసి పాటలు నేర్చుకోవాలి, కమ్మని కథలు నేర్చుకోవాలి, బొమ్మలు గీయాలి. తర్వాత వచ్చేసి అందరూ వచ్చేసి మెచ్చుకోవాలి మనల్ని. తర్వాత వచ్చేసి అందుకోసంగానే మనము ఎక్కడికి వెళ్ళాలి? బడికి వెళ్ళాలి. చూడండి, చక్కగా స్కూల్కి వెళ్తూ ఉన్నారు పిల్లలు. ఇక్కడ ఇల్లు ఉందన్నమాట. బొమ్మలో వచ్చేసి ఎవరెవరు ఉన్నారు అందరూ చూడండి. ఇక్కడ చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట పిల్లవాడు, చదరంగం ఆడుకుంటూ ఉన్నాడు. మాట్లాడుదాం మాట్లాడుదాం. తోట, తోటలో ఏమేమి ఉన్నాయి? పండ్ల చెట్లు ఉన్నాయి, పూల చెట్లు ఉన్నాయి. తర్వాత వచ్చేసి చక్క చక్కగా రంగురంగుల పూలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, రంగురంగుల పూలు కనిపిస్తున్నాయి. ఎన్నో మామిడి పండ్లు, ద్రాక్ష తోట, తర్వాత వచ్చేసి కింద ఒక సరస్సు కూడా ఉన్నది చిన్నదిగా. అంగడి, అంగడి చూడండి, అంగడిలో వచ్చేసి కూరగాయలు అమ్ముతూ ఉన్నారు. వంటలు చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి జంతు ప్రదర్శనశాల. అక్కడ వచ్చేసి రకరకాలైన జంతువులు ఉంటాయన్నమాట. పిల్లలు రకరకాలైన జంతువుల్ని చూస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి బడి. ఈ యొక్క పుస్తకంలో వచ్చేసి మనము నేర్చుకోవాల్సినటువంటి లెసన్లు చూద్దాము. పలక, తబల, అరక, ఈత, సవరం, ఊయల, శనగ, ఆట, చదరంగం, ఉమజడ, ఇటుక, ఏలు ఎలుక, ఏనుగు, ఒకటి, ఓడ, ఔషధం, శంఖం, పించం, కంఠం, రథం, ఫలం, మేఘం, జషం, డంక, ధనం, భజన, హంస, తాళం, అక్షరం, వీణ, రంపం. ఇక్కడ చూడండి వర్ణమాల చూడండి, వచ్చేసి కింది వర్ణమాలను చూడండి, అక్షరాలను చదవండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు.
ఏ ఏ I O ఓ ఔ అం అహ. ఇక్కడ చూడండి, మళ్ళీ హల్లులు చూద్దాము. క ఖ గ ఘ జ, ఛ ఛ జ ఝ, ట ఢ డ ఢ న, త థ ద ధ న, ప ఫ భ భ మ, య ర ల వ, శ ష స, హ ళ క్ష. ఇప్పుడు మనము కొన్ని పదాలు నేర్చుకుందాము. ఇక్కడ చూడండి, చదువుదామా? అలా, యద, కళ, జలం, అర, ఏక, కథ, జషం, ఆట, ఏల, కరం, జష జర, ఆన, ఐన, కగం, టంకం, ఇల, ఒర, గద, టవర, ఇక, ఒక, గంప, డంబం, ఈగ, ఓడ, ఘటం, డంక, ఈల, ఓర, ఘనం, తబల, ఉమా, ఔర, చదరం, తడక, ఉష, ఔదల, చలం, దవడ, ఊడ, అంబ, చందం, దండ, ఊట, అండ, జడ, ధనం, ఎర, కళ, జత, ధర, నగ, యవన, సంత, తళతళ, నవల, రథం, హలం, పాపజడ, పడవ, రజతం, హంస, కరకర, పలక, లవణం, కళ, లబలబ, ఫలం, లవంగం, క్షమ, దబదబ, బలం, వనం, క్షణం, తహతహ, బలం, బలపం, వరం, ఉమజడ, చకచక, భజన, శరం, చదరంగం, గలగల, భవనం, శనగ, కలవరం, పకపక, మర, షండం, టపటప, తలగడ, మంచం, షడంగం, కలకల, మకరందం, యమ, సవరం, జలజల, నందనవనం, అమలపలక, ఊడల ఊయల, మనం ఆడగలం, మనం చదవగలం.